Subhashini Chintamani ఈవిడి స్వస్థలం భీమవరం. చిన్నతనంలోనే తండ్రి చనిపోవడంతో ఏడవ తరగతి వరకే చదువుకున్నారు. చిన్న వయసులోనే పెళ్లి అయ్యింది. బాల్యదశలోనే రంగస్థలంపై నటించడం ప్రారంభించారు. సుభాషిణి చింతామణి నట ప్రదర్శనకు హైదరాబాద్ వచ్చినప్పుడు తన నటన చూసి ప్రముఖ నటుడు చలపతిరావు తన కుమారుడు రవిబాబు తీయబోయే అల్లరి సినిమాలో అవకాశం ఇచ్చారు. ఆ చిత్రంలో నటనకు సుభాషిణి మంచి గుర్తింపు రావడమే కాకుండా అల్లరి సుభాషిణిగా పేరు మారింది. తర్వాత చాలా సినిమాల్లో నటించారు. కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన శ్రీ ఆంజనేయంలో ముఖ్య పాత్ర పోషించింది. బాలకృష్ణ, ఎన్టీఆర్, నాగార్జున, చిరంజీవి, రజనీకాంత్ వంటి నటులతో నటించారు. మధ్యకాలంలో ఎక్కువగా సినిమాల్లో నటించిన సుహాసిని ఇటీవలే ఓ షోలో పాల్గొంది. ఈ సందర్భంగా ఆమె తనకు క్యాన్సర్ వచ్చిందని, ఆ సమయంలో కేసీఆర్ తనకు సహాయం చేశారని చెబుతూ కన్నీటి పర్యంతం అయ్యారు. ఇటీవల జబర్దస్త్ ప్రోగ్రాంకు హాజరైన ఆమె తన ప్రాణదాత సీఎం కేసీఆర్ అని చెప్పారు. నేను క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఆపరేషన్కు ఆదుకోవాలని కేసీఆర్ సార్కు విజ్ఞప్తి చేశాను. ఐదు నిమిషాల్లోనే పదిహేను లక్షలు మంజూరు చేశారు. ఆరోగ్యశ్రీ ద్వారా ఆదుకున్న దేవుడు కేసీఆర్. ఆయన నిండు నూరేలు చల్లగా ఉండాలని కోరుకుంటున్నా. ఆయన కుటుంబం బాగుండాలి. జీవితాంతం ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలి. ఆయనను అలాగే చూడాలి. ఆయన మంచి భక్తుడు, దేశాన్ని కాపాడే దేవుడు. ఆయన ఎంతోమందికి సహాయం చేశారు, మరెంతో మందికి సహాయం అందించాలి. ఆయన పాదాలకు నమస్కారం అని భావోద్వేగానికి గురయ్యారు.